ఇక ఆహ్, రఘుప్రియ గారు చాలా చక్కగా ధర్మానికి సంబంధించి చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందా? ఇప్పుడు ఈ కలికాలంలో ధర్మం ఒక పాదం మీద దట్టు కుంటుకుంటూ నడుస్తుందని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
నిజంగా ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందా? అసలు నాలుగు పాదాలంటే ఏమిటి అని వివరిస్తూనే, మనకి సనాతన ధర్మం అనేది చాలా వీడియోస్ మనం చేస్తున్నాము ఆల్రెడీ. సో అసలు ఎక్కడెక్కడ కనిపిస్తుంది ఈ సనాతన ధర్మం? అలాగే దాన్ని వివరిస్తూ మనం ఖచ్చితంగా చేసే ధర్మాన్ని విద్యుత్ ధర్మం, ఇది ఖచ్చితంగా చేసి తీరాలి, అలాంటి దాన్ని విద్యుత్ ధర్మం అంటారు.
కరెక్ట్. అవును.
ఏ ఏమి చేయాలి, ఏమి చేస్తే దాన్ని కరెక్ట్ అంటారు? ఆ విషయాలు వివరించండి.
తప్పకుండా అమ్మా, చెప్తాను. ఆ ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది అని మనకి అందరూ చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం కదా.
ఉమ్, ఉమ్,
అసలు ఆ నాలుగు పాదాలంటే ఏంటి అంటే, ఒకటి సత్యము, రెండు శౌచము, మూడు తపస్సు, నాలుగు అహింస.
ఉమ్, ఉమ్, ఉమ్,
సత్యము, శౌచము, సత్యము, అహింస.
ఉమ్, ఉమ్.
సత్యము అంటే ఏంటి మన పరిభాషలో చెప్పుకోవాలంటే?
అబద్ధం చెప్పకుండా ఉండటం ఉమ్.
కదా. ఆ అది మనకి నిత్య జరిగే పనేనా అది?
జరిగే పనేనా?
<chuckles> ఓకే, కానీ జరిపించాలి.
<laughs> ఓకే. ఉమ్. ఓకే.
శౌచము శుభ్రత, ఆ అది ఏదైనా సరే, ఏ శుభ్రత అయినా కానివ్వండి, శౌచము అంటే శుభ్రత.
ఉమ్. ఇది జరుగుతుంది. ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత తపస్సు.
ఉమ్.
తపస్సు గురించి చెప్పుకోవాలంటే మనం ముక్కు మూసుకుని అడవుల్లో కూర్చున్నదే తపస్సు కాదు.
ఉమ్.
నిత్య జీవితంలో మనం మనం ఈ పని చేస్తూ కూడా తపస్సే.
ఉమ్.
తపస్సు అంటే ఇలా కూర్చుని చేసేదే తపస్సు కాదు.
ఉమ్. ఉమ్.
మాటలో, దృక్కులో, వా వినడంలో ప్రతి చోట తపస్సు ఉంది.
ఉమ్. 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 ఓకే. ఏకాగ్రత ఉండటం.
ఏకాగ్రత ఉంది.
ఉమ్.
ఏదైతే చేస్తున్నామో దాన్ని తపస్సుగా భావించాలి.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను, నా జాబుని నేను తపస్సుగా భావించాలి.
ఉమ్.
అంతేగాని మూల కూర్చుని కళ్ళు మూసుకుని ధ్యానం చేసేదే తపస్సు కాదు.
ఉమ్.
ఎవరు ఎవరు ఏ పని చేస్తున్నారో, తపస్సు అంటే ఏంటి?
ఉమ్.
పరిశుభ్రత, మనస్సుని లగ్నం చేయడం.
ఉమ్. Okay.
Work is worship in ఇంగ్లీష్లో చెప్పాలంటే Work is worship.
ఉమ్. ఉమ్. ఉమ్.
పూజ చేస్తేనే అది నాలుగు గోడల మధ్య కూర్చుని పూజ చేస్తేనే అది తపస్సు కాదు.
ఉమ్. ఉమ్.
ఒంటరిగా కూర్చుని చేసేదే తపస్సు కాదు.
అవును.
మనం చేసే పని ఏదైనా సరే నిష్ఠతో, ఏకాగ్రతతో, మనస్సుతో చేసేదాన్ని తపస్సు అంటారు.
రైట్.
అహింస నాలుగోది.
ఉమ్. ఉమ్.
అహింస అంటే ఏంటి? అహింస, హింస చెయ్యనిది అహింస.
ఉమ్. అహింస.
ఆ హింసలు ఎన్ని రకాలు చెప్పండి?
తెలిసి చాలా రకాలే ఉన్నాయండి.
చెప్పండిరా.
ఆ, ఒకటి మనం మామూలుగా చేసే హింస అంటే అవి నాన్ వెజ్ కోసం అన్ని కట్ చేస్తూ ఉంటాం కాబట్టి అదొక హింస.
ఏ హింస?
అది కాకుండా చేసే హింసలు ఏమిటి అంటే మాట ద్వారా, ఆ మాట ద్వారా చేయటం, కొన్ని కొన్ని పనుల ద్వారా చేయటం.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఉమ్, లైక్ లైంగికంగా అమ్మాయిలను వేధించటం, ఇవి కూడా హింసలే కదా!
ఆ!
ఇలా
హింస అంటే ఆహ్, ఒక్క వర్డ్‌లో చెప్పాలంటే మన వల్ల ఎదుటి వ్యక్తి బాధపడకుండా ఉండేది.
హింసించటమే. అయితే ఇదైతే ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉంటారు. రైట్.
సో, ఆహ్
ప్రతి ఒక్కళ్ళు హింసించే వాళ్ళే ఈ లోకంలో.
అవును. అంటే కొన్ని తప్పక చేస్తాము. కొన్ని తప్పి చేస్తాము. తప్పక చేసేదాన్ని హింస కింద రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్‌ని ఆహ్, గురువుగారు దండించాలి. కొట్టాలి. అది కూడా హింసే కదా! అటు మనం మాట్లాడుకుంటే అది హింసేగా?
అవును.
ఈ కొట్టడం అనేది ద్వారా ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. నొప్పి తగులుతుంది. కానీ అది మామూలుగా చూస్తే అది హింస. కానీ గురువు కొట్టకపోతే, ఆ దండన లేకపోతే వాడు బాగుపడతాడా?
బాగుపడడు.
అది తప్పని హింస. ఓకే. ఆ హింస చేసినందువల్ల అది హింస కింద పరిగణించకూడదు. దండన. ఆ దండన ఇప్పుడు తల్లి పిల్లని కొడుతుంది. తన బిడ్డను కొడుతుంది. ఎందుకు? తప్పు చేస్తాడు. పొరపాటున ప్లగ్‌లో వేలు పెట్టాడు. అది కొట్టి చెప్పకపోతే ఆ పిల్లవాడికి అది తప్పు అని తెలీదు. తల్లి కొట్టడం కూడా హింసే కదా! మనం మామూలుగా జనరల్‌గా అనుకుంటే అది హింసే కదా!
అవును. అవును.
కానీ అది తప్పని హింస. అలా చేయడం వల్ల పిల్లవాడు బాగుపడతాడు.
అవును.
అలాగా మన రాజులు కానీ, మన చట్టాలు కానీ కొన్ని కొన్ని హింస అని అనుకోకూడదు. అవి హింస కిందకి రావు. చూడడానికి హింసలైనా కానీ అవి హింస కిందకి రావు.
ఓకే.
పర్పస్‌లీ చేస్తాం కదా! నోటితో మన తోటివారిని మాటల ద్వారా కానీ, లేదా చర్యల ద్వారా కానీ ఏదో రకంగా ఆహ్,
చేతల ద్వారా వాళ్ళని హింసించడమే టార్గెట్ గా పెట్టుకొని కూడా చేస్తూ ఉంటారు చాలా.
పెట్టుకుని చేస్తుంటారు. సో, దాన్ని హింసగా పరిగణించడం జరుగుతుంది. ఈ హింసలు రెండు రకాలు. ఒకటి చేతలు, ఒకటి మాటలు.
మాటలు.
మాటలు. ఆహ్, ఇప్పుడు పరంపరగా మనకి త్రేతాయుగం నుంచి త్రేతాయుగం, సత్యయుగం, ద్వాపరయుగం, కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి మూడు పాదాలు పోయినాయి. ఇంకా ఒకే ఒక పాదం అనేది ఉన్నది. అది సత్యము. అది ఇంకా పోలేదు, కుంటుతో ఉంది అంటారు. ఇంకా సత్యవంతులు ఉన్నారు ఇక్కడ. హ్మ్, మనం చాలా మంది ఋషులను చూస్తున్నాము, గురువులను చూస్తున్నాము.
అవును.
అంటే మిగతావన్నీ కా వెళ్ళిపోయినాయి. అహింస బాగా ప్రబలిపోయింది. ఆహ్, ఇంకా శౌచము ఆహ్, తగ్గిపోయింది. ఇంకా సత్యం అనేది ఒకటి మాత్రము ఇంకా ఉన్నది. అది కూడా కుంటుతో ఉంది అని చెప్తారు. అంటే ధర్మానికి నాలుగు పాదాలు అంటే ఇవన్నమాట. తర్వాత ఆహ్, ఇవన్నీ దేని మీద ఆధారపడి ఉంటాయి అంటే మన ధర్మం మీద. మళ్ళా ఎటు నుంచి ఎటు వెళ్ళినా సరే మన ధర్మంకే ఆధారపడి ఉంటాయి.
ధర్మం మీద ఆధారపడి ఉంటాయి.
ఇప్పుడు ఆ ధర్మంలో కూడా విద్యుక్త ధర్మము, విధి ప్లస్ ఉక్త. విధి అంటే తప్పనిది, ఉక్త అంటే
చెప్పేది.
చెప్పేది విద్యుక్త ధర్మము.
హ్మ్.
ఈ ధర్మం అనేది అలాగా మనకి ప్రిస్క్రైబ్డ్ సిలబసే కదా.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విద్యుక్త ధర్మం ఉంటుంది.
రైట్.
తండ్రికి, పాలకుడికి, విద్యార్థికి, పిల్లలకి, యజమానికి.
హ్మ్. హ్మ్. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేసేలా ఉంది. హ్మ్. హ్మ్.
ఇది తప్పనిసరిగా తప్పకుండా తప్పు చెయ్యకుండా చేసే ధర్మం విద్యుక్త ధర్మం.
హ్మ్. ఓకే. సో సనాతన ధర్మంలో ఎక్కడెక్కడ కనిపిస్తుందమ్మా ఈ విద్యుత్ ధర్మం అనేది?
సనాతన ధర్మం అనేది మనకి ఆ దీనిలో మనకి భగవద్గీతలో చాలా చోట్ల మనకి సనాతన ధర్మం గురించి ప్రస్తావించారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వేదాలలో ఉన్నది, ఉపనిషత్తుల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనకి ఋషుల ద్వారా మనకి సంక్రమించింది సనాతన ధర్మం అన్నమాట.
హ్మ్. ఓకే. సో మనం ఏ పని అయితే చెయ్యాలి అనుకుంటామో, ఇప్పుడు నేనున్నాను, నేను చేసే పని నేను మాత్రమే చెయ్యాలి, దాన్ని ఇంకొకళ్ళకి ఆపాదించడం, ఇంకొకళ్ళు చేస్తారులే అని వదిలేయడం ఇలా కాదు. అలా ప్రతి ఒక్కళ్ళకి ఒక విద్యుక్త ధర్మం అనేది ఉంటుంది. ఎవరు చేసే పని వాళ్ళు మాత్రమే చెయ్యాలి. చేస్తేనే ఇప్పుడు రఘుప్రియ గారు చెప్పినట్టుగా కనీసం ధర్మం కుంటుకుంటూ అయినా, నాలుగు పాదాలకు కాకపోయినా ఒక పాదం మీదైనా కుంటుకుంటూ అయినా నడుస్తుంది, జీవనం సక్రమంగా సాగుతుంది. నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ తప్పకుండా పిల్లలకి చూపించండి. దానివల్ల చాలా మంచి విషయాలు వాళ్ళు నేర్చుకున్న వారు అవుతారు. ఎలా అనిపించింది వీడియో? నచ్చింది కదా? నచ్చితే ఏం చేయాలి మరి? అందరికీ షేర్ చేయాలి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రఘుప్రియ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు, రఘుప్రియ గారు ఏం చెప్తే జనానికి చేరువవుతుందని మీరు అనుకుంటున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.